Team India test one day captain Shubman Gill ప్రస్తుత ప్రపంచ కప్ క్రికెట్లో మోస్ట్ బిజీ ప్లేయర్గా మారుతున్నాడు. ఈ ఏడాది team India test one day పగ్గాలు గిల్కు అప్పగించిన బీసీసీఐ ఈ యువ బ్యాటర్పై భారీ అంచనాలే పెట్టుకుంది. మూడు ఫార్మాట్లు ఆడాల్సి రావడంతో గిల్కు కూడా కష్టంగా మారుతోంది. రెస్ట్ లేకుండానే మూడు ఫార్మాట్లు ఆడుతున్నాడు. మంగళవారం వెస్టిండీస్తో టీమిండియా టెస్ట్ మ్యాచ్ గెలిచింది. మరుసటి రోజే గిల్ వన్డే సిరీస్కు ఆడే ప్లేయర్లతో కలిసి ఆస్ట్రేలియాకు బయలుదేరాడు. కనీసం గిల్ ఇంటికి వెళ్లే సమయం కూడా బీసీసీఐ ఇవ్వడం లేదు. ప్రస్తుతం టీమిండియాలో మూడు ఫార్మాట్లు ఆడుతున్న లిస్టు చూస్తే వారిలో ఇద్దరే ఉన్నారు. వారిలో ఒకరు ఫాస్ట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా కాగా మరొకరు టెస్ట్ కెప్టెన్ శుభ్మన్ గిల్. అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ ఉన్నప్పటికీ వీరిని విదేశీ టెస్టుల్లో ఆడే ఛాన్స్ తక్కువ. వర్క్ లోడ్ కారణంగా బుమ్రాకు రెస్ట్ ఇస్తారు. అయితే గిల్ కెప్టెన్ కావడంతో మూడు ఫార్మాట్లు ఆడాల్సిందే. అన్ని ఫార్మాట్లు ఆడడం గిల్ కు కాస్త ఇబ్బంది కలిగించే విషయమే. ఆసియా కప్ సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు జరిగింది. వైస్ కెప్టెన్ గా గిల్ ఈ టోర్నీలో ఆడాడు. ఆ తర్వాత రెండు రోజుల గ్యాప్ లో అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు ఇండియాలో వెస్టిండీస్ పై రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్ ఆడాడు. ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఫైనల్ మ్యాచ్ ఆడితే ఇరవై తొమ్మిదిన దుబాయ్ నుంచి ఇండియాకు చేరుకున్నాడు. ముప్పైన అహ్మదాబాద్ చేరుకొని అక్టోబర్ ఒకటిన టెస్ట్ సిరీస్ కు సిద్ధమయ్యాడు. అక్టోబర్ రెండున వెస్టిండీస్ తో తొలి మ్యాచ్ ఆడాడు. గిల్తో పాటు కుల్దీప్ యాదవ్, ఫాస్ట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రాకు కూడా ఇదే పరిస్థితి. అయితే బుమ్రాకు వన్డే సిరీస్లో రెస్ట్ ఇచ్చారు. అంతకుముందు ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో కుల్దీప్ యాదవ్కు ఒక మ్యాచ్ కూడా ఆడలేదు. అయితే గిల్ మాత్రం మూడు ఫార్మాట్లో ప్రతి మ్యాచ్లో ఆడుతూ వస్తున్నాడు. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో కెప్టెన్గా, బ్యాటర్గా గిల్ అద్భుతంగా రాణించాడు. ఫ్యూచర్లో అన్ని ఫార్మాట్లకు గిల్ కెప్టెన్ అని స్పష్టంగా తేలిపోయింది. ఆసియా కప్ టీ ట్వంటీ జట్టుకు వైస్ కెప్టెన్గా ప్రకటించడం, ఆ తర్వాత వన్డే సిరీస్కు కెప్టెన్గా నియమించడంతో ఒక్కసారిగా Gill talk of the town గా మారిపోయాడు. ఇరవై ఆరేళ్ల వయసులో గిల్ ఇండియన్ క్రికెట్ బాధ్యతలు ఎలా మోస్తాడో చూడాలి.